అదేమిటి రుక్కు లుక్కు మారిపోయింది?
ఆ సంచి దానికేనా?
దానికే అయిపోయింది. రుక్కు రుక్కు, నీకోసం ఏం తెచ్చానో చూడు. Pond's dream flower soap.
ముందా లక్క పెడతకేం తెచ్చారో చెప్పండి.
లక్క పెడతా. ఓ సత్యా, లక్స్ సోప్.
అవునులేండి, నాకేమో బోడి పాండ్స్ సబ్బు, దానికేమో సినీ తారలకు సౌందర్యాన్నిచ్చే లక్స్ సబ్బు.
అదే నాకు మండుద్ది, దానికంటే ఇదే ఖరీదు ఎక్కువ.
అదంతా నాకు తెలీదు, దానికేం తెస్తే నాకు అదే కావాలి.
మొన్న సత్య మీద కోపం వచ్చి చెంపదెబ్బ కొట్టాను, నిన్ను కొట్టనా?
కొడితే అది ఏడ్చిందా సంతోషించిందా?
మీరు కాకపోతే నన్ను ఎవరు కొడతారు, కొట్టండి అని రెండో చెంప కూడా చూపించింది.
అయితే నన్ను కూడా రెండు పక్కల కొట్టండి, కొట్టండి, కొట్టండి.
చెవులు దొరికాయి, అయిపోయింది.
ఏమండి,
నీకోసం ఇంకా ఏం తెచ్చానో తెలుసా?
ఏమీ వద్దండి, జీవితాంతం
ఇలా చెవుల్ని నిమురుతూ కూర్చోనా?
చెప్పండి.
కిట్టు, నువ్వు ఇక్కడ ఇలా చెవులు నిమురుతూ కూర్చోవడమేనా? నా అతిగతి పట్టించుకోవడం ఏమైనా ఉందా?
వస్తున్నా.
ఎక్కడికి?
అదే సత్య బ్యాగ్ కూడా ఇచ్చి రావాలి కదా.
ఆ మాత్రం దానికి మీరు వెళ్ళాలా? కానిస్టేబుల్ చేత పంపించండి.
హలో, నేను కానిస్టేబుల్నే, ఎస్ఐని కాదు.
అవును, ఎస్ఐ కాదు, పెళ్లి చూపులప్పుడు ఎస్ఐ అని అబద్ధం చెప్పి నన్ను మోసం చేశారు.
అదే నాకు మండుద్ది. నేను అబద్ధం చెప్పానా? మా నాన్న అలా చెప్పిన విషయం కూడా నాకు తెలియదు.
ఏమైతేనే నాకు అన్యాయం జరిగిపోయింది, మోసం దాకా జరిగిపోయింది.
ఏమిటి గొడవంతా? రుక్కు, ఏదో ఒక రోజు నేను కూడా ఎస్ఐని అవుతాను.
సర్లేండి, ఇప్పుడు అదంతా ఎందుకు? ఆ సబ్బు దాని మొహం కొట్టేసి త్వరగా వచ్చేయండి.
అలాగే,
ఏమండి, ఆ లక్క పెడితే అసలే టక్కరది, వంపుల వల్ల సొంపుల గాలం వేస్తే పడిపోకండి.
పడిపోను, వెంటనే వచ్చేస్తా.
వస్తానని ఒట్టేసి చెప్పండి.
ఒట్టు, సరేనా?
అసలే కొత్తూరు, ఆలస్యం చేస్తే భయం వేస్తుంది. త్వరగా వచ్చేయండి.
అలాగే. ఇదిగో లక్ష సబ్బు. ఆ దానికి లక్ష సబ్బే
అంటే ఏమిటి ఏమిటి నీ ఉద్దేశం? దానికి ఏది తెస్తే అదే నాకు తెస్తావా? బుట్టబొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా నీ కళ్ళకి?
అయితే నీకు పాన్ సబ్బు తెస్తాలే.
అంతేలే, ఎంతైనా అదంటేనే నీకు మోజు ఎక్కువ. నాకు పాండ్స్ దానికి లక్ష తెస్తావా?
ఇదెక్కడ గొడవే? ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే, వేరు వేరుగా తెచ్చిన గోల అయితే నేను ఎక్కడ చచ్చేది?
అవునులే, అదేమో నీ పట్టప్రాణి కదా, దాంతో పళ్ళికిలిస్తూ మాట్లాడతావు. నా దగ్గరకు వచ్చేసరికి చిరాకులు పరాకులు. నా కర్మకాలి పెళ్ళ ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను.
అయిపోయింది.
కిట్టు, కిట్టయ్యా, నువ్వు ఇలా మెడ మీద చెయ్యేసి నిమురుతుంటే నీ చేతి స్పర్శకు నేను మైనల్లా కరిగిపోతున్నాను కిట్టు.
ఏమండి,
కిట్టయ్య,
ఒట్టేసి కూడా రారు కదూ.
అమ్మో, నేను అర్జెంట్గా వెళ్ళాలి.
ఆ బుట్టబొమ్మ ఇంటికేనా?
కాదు, నైట్ డ్యూటీ ఉంది.
నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది.
సత్య, నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి.
సర్లే వెళ్ళు.
<laughs> Thanks.
నాతో సవ్యంగా కాపురం చేయట్లేదని మా పాదాసు నీకు లెటర్ రాస్తాను.
అమ్మో, పాత దాస. అమ్మో, <laughs> నైట్ డ్యూటీయా? ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీయే ముఖ్యం. నువ్వంటే నాకు లవ్, ప్యార్, ప్రేమ, కాదల్.
కిట్టు, కిట్టయ్యా, కిట్టు, కిట్టయ్యా.
నీ మెడ నిమురుతాను, నిమురుతాను.
ఏమండి, ఏమిటివి?
ఏవి?
నేను జడలో మల్లెలు పెట్టుకుంటే మీ గుండెల మీదకి గులాబీ రేఖలు ఎలా వచ్చాయి?
<laughs> అయిపోయాను. అరే, గులాబీలు, రోజెస్ ఎలా వచ్చాయి?
దాని దగ్గరికి వెళ్ళొచ్చారు కదా.
అవును, వెళ్ళి సబ్బులవి ఇచ్చొస్తానని చెప్పే వెళ్ళాను కదా, అంతే.
అంతే అయితే దాని జడలో గులాబీలు మీ గుండెల మీదకి ఎలా వచ్చాయి?
ఎలా వచ్చాయి? నా పెదాల ఎర్రదనం నీ మల్లె పువ్వుల్లోకి పాకి మల్లె పూలు గులాబీ పువ్వులాగా ఎర్రబడిపోయాయి.
నంగరాజు కబుర్లు చెప్పకండి. మీరింటికి వస్తూనే నిద్రన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి. మంచం ఎక్కుతూనే కాళ్ళు పట్టమన్నప్పుడే నాకు అనుమానం వచ్చిందండి.
అదే నాకు మండుద్ది.
నాకు అంతకన్నా మండుద్ది. దానికన్నీ ఫ్రెష్ ముద్దులు ఫ్రెష్ కౌగిలింతలు ఇచ్చేసి మిగిలిన నాకిస్తారా?
అది కాదు రుక్కు.
పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా బయటికి వెళ్ళి పడుకోండి.
సచ్చాను రో.